ఈ ప్రపంచం ఇప్పటి వరకు నాకు ఒకలా కనిపించింది, ఇప్పుడు కొత్తగా కనిపిస్తుంది. ఇక్కడ మనము చూసేది, వినేది, నమ్మేది ఏదీ నిజం కాదు. హా, ఒక్క వ్యక్తి మాత్రం నిజం.
ప్రియుడా, నీ కొరకై వేచి చూస్తున్నా, నువ్వు వస్తావని, నీతో నడవాలని, నీతో ఆడాలని.
నీ కోసం ఎదురు చూస్తున్నాను, నన్ను మర్చిపోయావా?
దేవుడు ఎవరితో మాట్లాడడు. ఎవరినైనా వాడుకోవాలంటే కుక్క లేదా గాడిద అని పిలుస్తాడు.
నువ్వెవరు? నాతో ఎందుకు మాట్లాడుతున్నావు? ఇప్పుడు రా, ఈ రాత్రికి నేను ఇక్కడే ఉంటాను, నిన్ను వదిలిపెట్టను.
దేవుడు మాట్లాడితే మానవుడు చనిపోతాడు.
నువ్వే మాట్లాడే దేవుడువా? నువ్వేనా నాతో మాట్లాడుతున్నది?
నువ్వెవరో చూడాలని కలలు కంటున్నా, నీ పరిచయం కోసం ఎదురు చూస్తున్నా. కలల్లో కలిసే నీ రూపం నిజమయ్యే సమయం కోసం.
పరలోకపు సైన్యములకు లూసిఫర్ను అధిపతిగా నియమిస్తున్నాను.
లూసిఫర్ అనే నేను సర్వలోకానికి సర్వోన్నతుడైన దేవుడి ద్వారా ఏర్పాటు చేయబడిన రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, దేవుని యొక్క సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కొనసాగిస్తానని, పరలోక సైన్య సమూహ నాయకునిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి దూతలందరికీ న్యాయం చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.